గోత్రం చెప్పయ్యా. నీలపాల గోత్రం
ఈశానః సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతివానసో భరంతం పుణ్యఫలదం తతః శాంతిం ప్రయచ్చయే. సర్వమంగళమాంగళ్యే.
వేల అంజమ్మ గారు ఒక వంద ఒక రూపాయ. నరసింహం గారు రెండు వందల రూపాయలు. అరణం ధనం ధాన్యం సత్రమత్ర దీర్ఘమాయ శుభం. కర్ణాటక శ్రీనివాసులు గారు రెండు వందల ఇరవై రూపాయలు. అరణం ధనం ధాన్యం శుభం. ఉరకాల నరేంద్ర గారు అరణం ధనం ధాన్యం శతమత్ర దీర్ఘమాయ శుభం.
చెరుపల్లి భిక్షమయ్య గారు ఐదు వందల ఒక్క రూపాయ అరణం ధనం ధాన్యం సమత్ర దీర్ఘమాయ శుభం. వడ్డపల్లి గోపాల్ గారు ఐదు వందల రూపాయలు అరణం ధనం ధాన్యం సత్రమత్ర దీర్ఘమాయ శుభం. రావిరాల ఆంజనేయులు గారు దీర్ఘమాయ శుభం.
ఇంత అన్యాయమా వదిన? ఇంత అన్యాయమా?
ఐదు వందల ఒక్క రూపాయ శ్రీ రావిరమాయ శుభం. కర్ణాటక చందన చందన ట్రేడర్స్ గారు ఒక వెయ్యి నూట దీర్ఘమాయ శుభం. కోడి శ్రీనివాసులు గాంధీ విద్యా సంస్థ వారు దీర్ఘమాయ శుభం. రావిరాల కృష్ణ గారు శుభం. రావిరాల ఓంకారం గారు మూడు వందల ఒక్క రూపాయ అరణం ధనం ధాన్యం సుసమత దీర్ఘమాయ శుభం. పుల్ల చంద్రయ్య గారు రెండు వందల రెండు రూపాయలు అరణం ధనం ధాన్యం సుసమత దీర్ఘమాయ శుభం.
చాలా వచ్చి మధ్యలో ఇరుకుతురు. ఏమన్నా ఈయన పంచా పెట్టుకున్నాడు అనుకుంటారు. నిలబడతాం రథం మీద.
ఐదు వందల ఒక రూపాయ గంజి కొండయ్య గారు అరుణం ధనం ధాన్యం శత సంవత్సర దీర్ఘమాయ శుభం. రూపాయలు అరుణం ధనం ధాన్యం శతసంవత్సర దీర్ఘమాయ శుభం. మత్స్య తిరుపతి గారు రెండు వందల ఒక రూపాయ అరుణం ధనం ధాన్యం శతసంవత్సర దీర్ఘమాయ శుభం. ఒక్క రూపాయ ఐదు వందల ఇరవై ఒక్క రూపాయ అరణం ధనం ధాన్యం శతసంవత్సర దీర్ఘమాయ శుభం. నాగ చిలకూరి భిక్షపతి గారు రెండు వందల రూపాయ రెండు వందల ధాన్యం శతసంవత్సర దీర్ఘమాయ శుభం. ఎన్ని రామ గారు గోడ శ్రీధర్ గారు ఒక వంద ఒక రూపాయ. హలో హలో చిలుకూరి వెంకటేశ్వర గారు ఐదు వందల ఒక్క రూపాయ అదనం ధాన్యం సిద్ధమయ.
వాల్ సైడ్ కొప్పాడాలి, గుర్తుపెట్టుకోండి.
రాయురాల వనం రాములు గారు నూట ఐదు రూపాయలు అరణం ధనం ధాన్యం శత సంవత్సర దీర్ఘమాయ శుభం. నూట ఐదు రూపాయలు పుష్పాక పర్వతాలు గారు
వాడే లింగడు
నూట ఒక రూపాయ.
వాడే రంగడు. ఎత్తు ఎక్కిన వాడే లింగడు
శనగాని శనగాని హనుమంత గారు ఒక వంద ధనం ధాన్యం శతమత్ర దీర్ఘమాయ శుభం. గంజి గారు ఐదు వందల రూపాయలు అరణం ధనం ధాన్యం శతమత్ర దీర్ఘమాయ శుభం.
ధరించే లింగడు పట్టే నామాలు ధరించే రంగడు.
ఆహ దిగు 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 నాగ నగన్న దివ్య సుందరి నాగ నగన్న. ఆహా టుకొండి టుకొండ నగన్న నడమ నగుల కొండ నగన్న. ఆహా టుకొండి టుకొండ నగన్న నడమ నగుల కొండ నగన్న. ఆ కొండల ఉన్నావా నగన్న తోడ నాగువయ్యో నగన్న. నగన్న కోడే నాగువయ్యో నగన్న. ఆ కొమ్మల పొలమున్నదో వియ్యాల కోరితే ఏమొచ్చునో వియ్యాల. మన పండున్నదో వియ్యాల కోరితే ఏమొచ్చునో వియ్యాల. కొమ్మల పండున్నదో వియ్యాల కోరితే ఏమొచ్చునో వియ్యాల. మన పండున్నదో వియ్యాల కోరితే ఏమొచ్చునో. కొమ్మ కట్టి తినిపితే ఉయ్యాల కోరిన ఫలమిచ్చునో ఉయ్యాల. అమ్మ వట్టి తినిపితే ఉయ్యాల కోరిన పండొచ్చునో ఉయ్యాల. రామ రామ ఉయ్యాల రఘవ రామ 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 ఉయ్యాల. ఆ రామ రామ ఉయ్యాల రామ రామ ఉయ్యాల. రామ రామ ఉయ్యాల రామ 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 ఉయ్యాలో రంగవరామ ఉయ్యాల, గుళ్ళ దేవుడున్నాడో ఉయ్యాల, మొక్కితే ఏమిచ్చునో ఉయ్యాల. గుడిల దేవుడు ఉన్నాడో ఉయ్యాల, మొక్కితే ఏమిచ్చునో ఉయ్యాల. గుళ్ళ దేవుడున్నాడో ఉయ్యాల, మొక్కితే ఏమిచ్చునో ఉయ్యాల. గుళ్ళ దేవుడున్నాడో ఉయ్యాలో, మొక్కితే ఏమిచ్చునో. శిరసు వంచి మొక్కితే ఉయ్యాల, కోరిన వరమిచ్చునో ఉయ్యాల. శిరసు వంచితే ఉయ్యాల, కోరిన వరమిచ్చునో. ఓ
స్నేహ స్నేహ అంజన గారు నూట ఒక్క రూపాయ.
వరకు డెబ్బై ఆరవ శ్రీ మార్కండేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి రంగరంగ వైభవంగా.
నీల మహేష్ గారు ఒక వంద ఒక్క రూపాయ.
మరి నాలుగో తారీఖు రోజు శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణం, రెండవ రోజు నందీశ్వర సేవ, మూడో తారీ మూడో రోజు గాయత్రి మహాయజ్ఞం, మరి ఈరోజు విమాన పెద్ద రథోత్సవం జరుగుతుంది. మరి ఉదయం నుంచి పురవీధుల గుండా స్వామివారి ఈ సేవలో భక్తులు తరించుతూ వారి మహిళామణులు అందరూ కూడా ఈరోజు ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక కొబ్బరికాయ నివాళి తీసుకొని స్వామివారిని దర్శించుకొని వారు ప్రసాదాలు స్వీకరించి ఇంటికి వెళ్తున్నారు. అదేవిధంగా ఈ డెబ్బై ఆరు సంవత్సరాలుగా ఈ యొక్క అఖండ దీపారాధనతో నల్లగొండ ఉమ్మడి జిల్లాలో మరి పవిత్రంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించే ఈ దేవాలయంలో సరి దేవ యొక్క మొక్కులు మొక్కున్న వారికి తప్పకుండా సంతానం కానీ, వివాహ యోగం కానీ, ఉద్యోగం కానీ వస్తాయి. కాబట్టి ఆ నమ్మకంతో ఈ యొక్క అఖండ దీపారాధనతో విర విరాజిల్లుతున్నటువంటి శ్రీ మార్కండేశ్వర స్వామి దేవాలయం జిల్లాల్లో మొట్టమొదటిది. ఇట్టి దేవాలయంలో ప్రతి సంవత్సరము మరి శివరాత్రి వెళ్ళిన పంచమి నుంచి పుష్యమి వరకు ఇక ఐదు రోజుల బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కావున ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా దేవాలయ కమిటీ తరపున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
శ్రీ మార్కండేశ్వర దేవాలయములో ఈ డెబ్భై ఆరు సంవత్సరాల నుండి పూజా కార్యక్రమములు జరుగుతున్నవి. ఇక్కడ అఖండ దీపారాధనము ఇరవై నాలుగు గంటలు నడుస్తూ వెలుగుతూ ఉంటుంది. ఇక్కడ భక్తులు జాతర, శివరాత్రి, మార్కండేయ జయంతి, గాయత్రి, మన రా యజ్ఞోపవీతములు శ్రావణ మాసంలో ప్రతి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతుంటాయి. ఈ జాతర ఐదు రోజులు పట్టు వస్త్రాలు మరియు తెల్లారి తెల్లారి నందీశ్వర సేవ మరియు నిన్నటి రోజున గాయత్రి హోమములు, ఈరోజు పెద్ద తేరు, విమాన రథోత్సవము మరియు రేపు అగ్నిగుండాలు. ఐదు రోజులు దేదీప్యమానంగా జాతర కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ జన భక్తులు అధిక సంఖ్యలో వచ్చేస్తారు.
ఆగకుండా
పట్టుకోనా అదా రెండు ఇది ఫోన్ ఇప్పుడే మోతుంది.
నిలబడు, ఈడంగా నిలబడు, ఈడంగా నిలబడు.
ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఫాల్గుణ మాసంలో శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణం అంతర అంగరంగ వైభవంగా జరిగినది. ఒక ఈ యొక్క పాలక మండలి, దేవస్థానం కమిటీ, అందులో ట్రస్టు కమిటీ మార్కండేశ్వర వెంకటేశ్వర స్వామి ట్రస్టు ఏర్పాటు చేయడం జరిగింది. ట్రస్టు అధ్యక్షుడు కోటి వీరేశం, ఉపాధ్యక్షుడు గుంటి వెంకటేశం, ఇద్దరు కమిటీ సభ్యులు, ఆలయ ఉభయ ఆలయ చైర్మన్ రాయగడ నాగేశ్వర గారు, అందరు పద్మశాలి సంఘం, యువజన సంఘం, చేనేత సంఘం, అన్ని సంఘాలు కలిసి కుల బాంధవులు అందరూ కలిసి ఈ యొక్క మార్కండేయ దేవాలయం అంగరంగ వైభవం జరగడం జరిగింది. అలా అదేవిధంగా వెంకటేశ్వర స్వామి కళ్యాణం కూడా రేపు ఆదివారం కళ్యాణం ఉంది. అంగరంగ వైభవం కూడా కళ్యాణం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క దాతలు అన్నదానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలు కూడా మంచి సహకరిస్తున్నారు, సందాలు ఇస్తున్నారు. ఈ ఈ రోజు వరకు అయితే ఈ ఈ జాతర డెబ్బై ఆరవ సంవత్సరం జాతర జరుగుతుంది. ఈ సందర్భంగా మాకు ప్రజలు సహకరిస్తున్నారు, డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా నిధులు సేకరించాలి, కమిటీ హాల్ కట్టేది ఉంది, ఫంక్షన్ హాల్ కట్టేది ఉంది. అలాగనే అందరూ చే మాకు తోడుగా ఉంటారు. ఇదే విధంగా మా అధ్యక్షుల వారు, మా పాలక మండలి ద్వారా మేము ఇంకా ముందుకు పోయి ఇది ఇంకా గణనీయంగా చేయాలని కోరుకోవడం జరుగుతుంది. ఈ పార్వతీ పరమేశ్వరుడు వెంకటేశ్వర స్వామి ఇంకా ముందుకు నడిచి ఇంకా అంగరంగ వైభవంగా ఈ దేవాలయం ముందుకు నడపాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై మార్కండేయ, జై వెంకటేశ్వర, జై పద్మశాలి.
జై మార్కండేయ. పడతా కానీ దాంట్లో ఉరుకుతా మధ్యాహ్నం అది ఒకటి దగ్గర
ఓకే రైట్, చెప్పండి.
నల్లగొండ జిల్లాలో మొట్టమొదటి చండూరులో చండూరులో మొట్టమొదటిసారి ప్రప్రథమ దేవాలయం మార్కండేయ దేవాలయం. ఈ దేవాలయం చాలా ప పవర్ఫుల్ దేవాలయం. ఇది కోరిన కోరికలను తీర్చే మార్కండేశ్వర స్వామి చండూరు ప్రసిద్ధి ప్రసిద్ధి దేవుడు. ఇది డెబ్బై ఆరు సంవత్సరాల డెబ్బై ఆరవ సంవత్సరం ఇప్పుడు చండూరులో దేవాలయం నిర్మించి, ఇది కాబట్టి డెబ్బై ఆరు డెబ్బై ఆరవ వజ్రోత్సవాలను డెబ్బై ఆరవ ఈ సంవత్సర వార్షికోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నాము. దేవాలయ కమిటీ వారు మరియు ఉభయ దేవాలయాల ట్రస్ట్ కమిటీ, మా పద్మశాలి సంఘం, మార్కండేయ యువజన సంఘం మరియు చేనేత కార్మిక సంఘం అందరూ కలిసి, తర్వాత చేనేత పరిరక్షణ సమితి, అన్న తర్వాత చండూరు పుర ప్రముఖులు అందరూ ఈ ఉత్సవాల్లో పాల్గొని ఈ ఉత్సవాలను చాలా విజయవంతంగా నిర్వహిస్తున్నారు. చాలా సంతోషకరమైన పరిణామం. ఈ ముందు ముందు ప్రతి సంవత్సరం ఇలా ఎప్పుడు ఇలాగే జరగాలని మా యొక్క ఆకాంక్ష.
జై మార్కండేయ.
ధనం ధాన్యం శత సంవత్సర దీర్ఘమా శుభం. రెండు వందల పది రూపాయలు సంగిశెట్టి దామోదర్ గారు అరుణం ధనం ధాన్యం శత సంవత్సర దీర్ఘమా శుభం. ధాన్యం శత సంవత్సర దీర్ఘమా శుభం.
ఆంజనేయులు గారు ఎస్బీఐ నూట ఐదు రూపాయలు. నా పేరు చెప్పు.